ప్రియమైనటువంటి వాళ్ళారా, మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన వందనములు తెలియపరుస్తున్నాను. మరోమారు మీ ఎదుటికి నేను ఒక విశేషమైనటువంటి అంశంతో రావడం జరిగింది. స్వస్థతలు, అద్భుతాలు, మహత్కార్యాలు, సూచక్రియలు ఉన్నాయా అని చెప్పి చాలామంది ఈ రోజుల్లో తమ యొక్క అనుమానాన్ని వ్యక్తపరుస్తున్నారు. అయితే బైబిల్ను అనుసరించి మనం ఆలోచించినప్పుడు తప్పకుండా అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు ఇవన్నీ కూడా నేటికి ఉన్నాయని చెప్పి బైబిలే మనకు నిదర్శనంగా చెప్పుతున్నది. అయితే మరి ఎవరి యొక్క దృష్టికోణం వారికి ఉన్నట్టు కొందరు కొన్నిటిని మరి ప్రాముఖ్యమే చెప్పి అనుకుంటే, మరి కొందరు కొన్ని ప్రాముఖ్యం కాదు అని చెప్పి మరి కొందరు చెప్తూ ఉంటారు. వాస్తవంగా దాని దాని సందర్భం వచ్చినప్పుడు, దాని దాని సమయం వచ్చినప్పుడు ఏదైనా ప్రాముఖ్యమైనదే. ఎందుకనంటే ప్రియమైనటువంటి వాళ్ళారా, నీకు శారీరక స్వస్థత తప్పనిసరి నీకు అవసరం పడినప్పుడు అది నీకు ఎంతో మరి ఆవశ్యకత ఏర్పడుతుంది. అలాగే నీకు ఆత్మ సంబంధమైనటువంటి రక్షణ నీకు ఆవశ్యకత ఉన్నప్పుడు అది కూడా నీకు ఎంతో ఆవశ్యకత ఏర్పడుతుంది, లేకపోతే ఆవశ్యకత మనకు తెలియజేస్తున్నది. అందుకే మనము ఇప్పుడు ఈ రెండు విషయాల గురించి మనం మాట్లాడుకుందాం. అసలు దేవుడు అనేటువంటి పదాన్ని కనుక మనం వాడుతున్నప్పుడు దేవుడు సర్వకాల సర్వావస్థల్లో లేదా సర్వ విషయాలలో ఆయన పరిపూర్ణుడై ఉన్నాడు. కేవలము నీకు ఆత్మ సంబంధమైన రక్షణ ఇచ్చేసి నువ్వు రోగగ్రస్తుడుగాను లేకపోతే బలహీనుడుగాను నువ్వు చాలా అనారోగ్య స్థితితో దుర్భరమైనటువంటి పరిస్థితి అనుభవించాలని చెప్పి నిన్ను ఊరికేనే వదిలేయడు.
ఎందుకనంటే దేవుని యొక్క శక్తిని మనం ఆలోచించినప్పుడు దేవునికి సర్వము సాధ్యమే అని చెప్పి బైబిల్ చెప్తుంది. ఎందుకనంటే దేవుని బిడ్డలారా, హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదకొండో అధ్యాయం మూడో వచనం ఏం చెప్తుందనంటే, ప్రపంచములు ఆయన వాక్యం మూలముగా కలిగినదట. ప్రపంచములు ఆయన వాక్యం మూలముగా కలిగినవి అంటే ఆయన మాటకు ఉండేటువంటి శక్తి అంత గొప్పది, ఆయన మాటకు ఉండేటువంటి మహత్తు అంత గొప్పది. ఒక దయ్యం పట్టినటువంటి వాడిని దయ్యమును గద్దించి ఎలగొట్టవచ్చు. అలాగే ఆయన యొక్క ఆదేశం చేత కుష్ఠరోగి బాగా కావచ్చు, లేదా ఎలాంటి రోగ్రస్తుడైనా ఆయన యొక్క ఆజ్ఞ ఉంటే స్వస్థత నొందొచ్చు. అయితే దేవుడు తాను అద్భుతములు చేయువాడని చెప్పి, ఆశ్చర్యకరుడు, అద్భుతకరుడు అని చెప్పి ఆయన గురించి మనము బైబిల్ గ్రంథంలో చదువుతుంటున్నప్పుడు మరి ఆయన యొక్క శక్తి సామర్థ్యాలు మనం ఎందుకు తక్కువ చేసి చూడాలి? స్వస్థతలు నిలిచిపోయినాయి, అద్భుతాలు నిలిచిపోయినాయి, ప్రవచనాలు నిలిచిపోయినాయి. అంతేకాకుండా అవి నేటి దినాలు జరగడం లేదు. కేవలం పాపక్షాప క్షమాపణ, రక్షణ, మారు మనసు, వాక్యములో ఎదగటము, వాక్యానుసారంగా జీవించటము అనే మాటలతోనే మనం సరిపెట్టుకోవచ్చా? కాదు కాదు. ఎందుకనంటే ఇప్పుడు ఆత్మ సిద్ధమే కానీ శరీరం బలహీనమైనప్పుడు, మరి శరీరము బలహీనంగా ఉంటున్నప్పుడు నువ్వు ఆత్మ సంబంధమైన పనులను కూడా చేయలేవు. ఒకరికి నువ్వు సువార్త ప్రకటించాలన్నా, ఒకరి యొద్దకు చేరాలన్నా, లేదా ఆత్మ సంబంధమైనటువంటి బైబిల్ చదివి లేకపోతే పాటలు పాడి ఇంకా ఇతరమైనటువంటి కార్యక్రమాలు ఏది చేయాలన్నా నువ్వు ఆరోగ్యవంతుడు అయితేనే చేయగలవు. కాబట్టి ఆరోగ్యము అనేటువంటిది దేవుని యొక్క వరము, ఆరోగ్యం అనేటువంటిది దేవుని యొక్క దీవెనయే తప్ప అది కూడదు, మనకు పనికిరాదు, లేకపోతే అది మనకు పట్టదు అనేటువంటి విధంగా ఉండకూడదు. ఇప్పుడు నీ శరీరం బాగుంటే దేవుని యొక్క ఆలయం బాగున్నట్టే కదా. ఎందుకంటే మరి నీ దేహము పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని చెప్పి మనము చదువుతుంటున్నాం. ఒకటి కొరింథీయులు రాసినటువంటి పత్రిక అధ్యాయము పదహారవ వచనం.
మీరు దేవుని ఆలయమై ఉన్నారని దేవుడు ఆత్మ మీలో నివసించున్నాడని మీరు ఎరుగరా? ఎవడైతే దేవుని ఆలయం పాడు చేయను చేసిన యెడల దేవుడు వారిని పాడు చేయను. అంటే ఒక వ్యక్తి మానవుని యొక్క దేహం ఏదైతే ఉన్నదో దేవునికి ఆలయం అది. దేహము బాగుంటే దేవుని నువ్వు మోయగలవు, దేవు దేవుని సంబంధమైన పనులు చేయగలవు. లేకపోతే నీ శరీరము రోగంతో రోగగ్రస్తమై ఉంటే నువ్వు ఏ రకమైనటువంటి దేవుని సేవ చేయగలవు? నువ్వు ఒకటే చోట ఒకటే ప్రాంతానికి పరిమితం అవుతావు. అందుకొరకు శరీర స్వస్థత చాలా మహత్తు కలిగినదే. శరీర స్వస్థత అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనదే, ప్రధానమైనదే. దాన్ని కొట్టేయడానికి వీల్లేదు. అందుకోసము ఇంకొకటి ఏంటిదనంటే దేవుని శక్తి సామర్థ్యాలు ఎప్పుడు కూడా మనం అనుమానించడానికి వీల్లేదు. దేవుడు ఏ సమయంలో ఎవరి ద్వారా ఏ రకమైనటువంటి కార్యం చేస్తాడో ఆ పరిశుద్ధాత్మ దేవునికే తెలుసు. మరి పలానా టైంలో పలానా పాత నిబంధన కాలంలో అలాంటి గొప్ప కార్యాలు జరిగినాయి, లేకపోతే ఆదిమ సంఘ కాలంలో జరిగినాయి, నేడు నేడు జరగడం లేదని అంటే మరి దేవుడు అప్పుడో రకంగా ఉంటాడు, ఇప్పుడు రకంగా ఉన్నాడా? మార్పు చెందేవాడేనా? మాలాకి గ్రంథంలో మనం చూసినట్టయితే మాలాకి గ్రంథము మూడో అధ్యాయం పదహారో వచనం ఏం చెప్తుందంటే, I am the Lord, I am not change అని అన్నాడు. అంటే నేను అక్కడ నేను మార్పు చెందని దేవుడను, ప్రభుడను అని అంటున్నాడు. హెబ్రీ రాసిన పత్రిక పదమూడో అధ్యాయంలో కూడా ఎనిమిదో వచనం ఏం చెప్తుందనంటే యేసుక్రీస్తు నిన్న నేడు ఏకరీతిగా ఉన్నాడట. యేసుక్రీస్తు నిన్న నేడు ఏకరీతిగా ఉంటే మరి దేవుడు ఎన్నటికీ మార్పు చెందని వాడైతే నాటి దినాల్లో యేసుక్రీస్తు కుష్ఠరోగులను బాగుపరిచాడు, దయ్యములు పట్టిన వారిని విడుదల కలగజేశాడు. అంతేకాకుండా మరి అనేకమైనటువంటి పక్షవాతం కలిగినటువంటి వ్యక్తులను బాగుపరిచాడు, సచిన వారిని సైతం తిరిగి లేపాడు. ఆయన ఏమన్నాడంటే ఇంకా నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తం సాధ్యమే అన్నాడు. అంతేకాకుండా మార్క్ మత్తయి సువార్తలో పంతొమ్మిదిలో ఒక మాట ఉన్నది. మత్తయి సువార్త పంతొమ్మిదిలో ఇరవై ఆరులో ఏమన్నాడంటే మనుషులకు అసాధ్యమైనది ఏదైతే ఉంటుందో అది దేవునికి సాధ్యం అని చెప్పి రాయబడ్డది. అంటే మనుషులకు ఏదైతే అసాధ్యముగా ఉండి ఉన్నదో అది దేవునికి సాధ్యం. మరి దేవునికి సాధ్యమైనప్పుడు ఎందుకు దేవుడు చేయడు? అయితే చాలామంది ఏం చెప్తూ ఉంటారంటే మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఇరవై ఒక వచనం ఏం చెప్తుంది? ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచువాడు పరలోక రాజ్యం చేరుడు, కానీ తండ్రి యొక్క చిత్తము చేయువాడే పరలోక రాజ్యం చే చేరుతాడని చెప్పి రాయబడింది. మరి ఒక స్వస్థతలు చేయడము, అద్భుతాలు చేయడము దేవుని చిత్తం కాదా? మనం అక్కడనే చూస్తాము. అదే మత్తయి సువార్తలో ఎనిమిదో అధ్యాయం మొదటి నుంచి కొన్ని చదువుతూ ఉంటే ఒక పక్షపాతం కుష్ఠరోగి వస్తాడు. కుష్ఠరోగి వచ్చి, అయ్యా నన్ను స్వస్థపరచు, నన్ను బాగుపరచు అని అంటే, నేను నిన్ను బాగు నన్ను బాగుపరచుట నీకు ఇష్టమైతే నన్ను బాగుపరచు అని అంటే, నిన్ను స్వస్థపరచుట నాకు ఇష్టమే అంటాడు. యేసుక్రీస్తు స్వస్థతలు చేయడం ఆయనకి ఇష్టమే.
తన పిల్లలు రోగ్రస్తులై ఉండాలని చెప్పి దేవునికి ఇష్టం ఉంటుందా? రోగానికి పరిమితమై వారు ఏ పని చేయకుండా నిశ్చే నిశ్చేష్టులై అచేత అచేతనతో ఉండే స్థితిలో ఉంచాలని చెప్పి దేవుడు కోరుకుంటాడా? కోరుకోడు కదా. నువ్వు సర్వసత్తా కలిగి దేవుని పనులు చేయాలని చెప్పి, నువ్వు ఎప్పుడు కూడా ఆరోగ్యవంతుడిగా ఉండాలని చెప్పి, ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి దేవుడు నీకు స్వస్థత ఇవ్వాలని చెప్పి కోరుకుంటాడు. అంతేకాకుండా నువ్వు ఎప్పుడు కూడా స్వస్థుడవై ఉండాలని చెప్పి కోరుకుంటాడు. మరి ప్రభా ప్రభా అని చెప్పి పిలుచువాడు నావాడు కాడు, కానీ తండ్రి యొక్క చిత్తం చేసేటువంటి వాడే నావాడు అని చెప్పి చెప్పినప్పుడు మరి తండ్రి చిత్తం ఏంటిది? అక్కడ ఒక ఒకే ఒక విషయం చెప్పడం జరిగింది. స్వస్థతలు చేయొద్దని చెప్పి చెప్పడం లేదు, కానీ స్వస్థతలు మాత్రమే చేసి దేవుని రక్షణ సంబంధమైనటువంటి సువార్తను ప్రకటించకపోతే, లేదా నీతి నైతికత, దేవునికి మహిమ కలిగించేటువంటి మంచి పనులు, మంచి క్రియలు, పరిశుద్ధమైనటువంటి క్రియలు నువ్వు చేయకపోతే అది తప్పవుతుంది. అయితే ఒక వ్యక్తి దేవుని దగ్గరికి వచ్చినప్పుడు కేవలం డైరెక్ట్ మారు మనసు పొందడు చాలా సందర్భాల్లో. ఎందుకనంటే అతడు ఒక దయ్యం బట్టు రోగ్రస్తుడయ్యో ఏదో అనారోగ్య స్థితితో దేవుని దగ్గరికి వచ్చినప్పుడు అతడు ఏం చేస్తాడనంటే అతడు ఫస్ట్ మొట్టమొదటగా స్వస్థత కోరుకుంటాడు. అతనికి రక్షణ సంబంధమైన విషయాలు అర్థం కావప్పుడు అందుకొరకు తాను స్వస్థత నొందినాక తర్వాత అప్పుడు అరే దేవుని యొక్క కార్యాన్ని నేను చవి చూశాను, దేవుడు ఇంత గొప్పవాడా, ఇంత కార్యశీల, ఇలాంటి రోగ్రస్తులను కూడా బాగుపరుస్తాడా, అంటే తన వల్ల సమస్తం సాధ్యమే అని చెప్పి విశ్వాసంలోనికి వచ్చి అప్పుడు తన మనసును తన దేవునికి ఇచ్చి మారు మనసు పొంది అప్పుడు రక్షించబడతాడు. యేసు తన కోసము రక్తం గార్చాడని, చనిపోయాడని, మూడవ నాడు తిరిగి లేచాడని చెప్పి నమ్ముతాడు. కానీ డైరెక్టు రోగ్రస్తుగా ఉంటున్నప్పుడే అతడు మారు మనసు పొంది రక్షించబడాలని చెప్పి కోరుకోవడం కూడా తప్పు. ఏది ముందు ఏది వెనుక చేయాలనో, అది ఏ సందర్భంలో ఎలా చేయాలనో అది వివేకంతో కూడుకున్నటువంటి పని. కాబట్టి ఒక వ్యక్తి రక్షణ గూర్చినటువంటి జ్ఞానం లేనప్పుడు అతనికి స్వస్థత అనుగ్రహించి దేవుని పట్ల విశ్వాసములోనికి నడిపించి అతడు రక్షించబడడానికి తోడ్పడాలి మనం. అప్పుడు ఏమైపోతుందంటే ఆ వ్యక్తి స్వస్థతను పొందుతాడు. అందుకే దేవుని బిడ్డలారా, మరి మాట చేత సమస్తం చేయగలిగినటువంటి దేవుడు, నమ్ముట నీ వల్ల అయితే సమస్తం సాధ్యమని చెప్పినటువంటి దేవుడు, మనుషులకు ఏదైతే అసాధ్యమైనదో అది దేవునికి సాధ్యమని చెప్పినటువంటి యేసుక్రీస్తు, నిన్న నేడు ఏకరీతిగా ఉన్నటువంటి వాడు, మార్పు చెందినటువంటి వాడు ఆ యేసుక్రీస్తు, ఆ దేవుడు నేడు కూడా సమస్తము చేయగలిగినటువంటి సామర్థ్యంతోనే ఉన్నాడు.
యేసుక్రీస్తును లేదా దేవుణ్ణి మనము ఏ కోణంలో ఆయనను మనం సందర్శిస్తామో ఆ కోణంలో దేవుడు మనకు ప్రత్యక్షమవుతాడు లేదా మనకు సాయం చేస్తాడు. అందుకోసమే నువ్వు ఏది కోరుకుంటావో అది నీకు ప్రాప్తిస్తుంది. అయితే దేవుడు చేసేటువంటి అద్భుత కార్యాలన్నీ కూడా ప్రతిదాన్ని కూడా ఆయనకు పరిపూర్ణతకు నడిపించేటువంటి పని. స్వస్థత చేసినా, లేదా ప్రవచనం చెప్పినా, లేకపోతే వివేచన వరము కలిగినటువంటి వ్యక్తులు వివేచనతో కూడుకున్నటువంటి మాటలు పలికినా, ఇంకే కార్యం చేసినా అది పరిపూర్ణతలోనికి నడిపించేటువంటి మాటలే, పనులే, ఏది కూడా వృధా కాదు. అయితే ఇంకొకటి, స్వస్థతలు వరము కలిగినటువంటి అప్పుడు మరి స్వస్థత అనేటువంటి ప్రతి ఒక్కరు బాగుపడాలి. ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నటువంటి హాస్పిటల్ అన్నీ కూడా బంద్ కావాలి. కేవలము ప్రార్థనతోటి స్వస్థతలతోటి మాత్రమే బాగుపడాలని చెప్పి చెప్పడము మనం వింటూ ఉంటుంటాం. కానీ వాస్తవంగా దేవుని బిడ్డలారా, అలా దేవుడు చేయడు. అయితే స్వస్థతలు అందరూ కూడా చేయరు, చేస్తాడు. ఎవరైనా ప్రార్థన చేస్తే వచ్చినటువంటి వారి యొక్క విశ్వాసాన్ని బట్టి కూడా బాగుపడచ్చు, లేకపోతే ప్రార్థన చేసేటువంటి ప్రార్థన పరుని యొక్క ప్రార్థన వలన కూడా బాగుపడచ్చు, లేదా దేవుని యొక్క కార్యము జరిగినాక తర్వాత దేవుడు మహిమపరచబడడానికి కూడా స్వస్థత జరగచ్చు. కానీ సందర్భాన్ని బట్టి, సమయాన్ని బట్టి దేవుడు ఆయా సమయాల్లో ఆయా విధంగా దేవుడు కార్యాలు చేస్తూ ఉంటాడు. అయితే కొందరికి మాత్రమే స్వస్థత వరము అని చెప్పి ఎందుకంటున్నామనంటే, ఆ స్వస్థపరచాలని చెప్పి ఏవైతే ఆ పట్టుదల ఉంటుందో అట్లాంటి వారిని దేవుడు తన వారి యొక్క వరాన్ని మెరుగుపరిచి గొప్ప గొప్ప అద్భుతాలు చేస్తాడు. అయితే కొంతమంది అద్భుతాలే లేవు, దేవుడు చేయలేడు అని చెప్పి దేవుని యొక్క శక్తి సామర్థ్యాలను అనుమా అనుమానించి అవమానిస్తున్నారు దేవుణ్ణి. అది అలా చేయడము భయంకరమైన పాపం. అది దేవుని మనం ఏ విధంగా కూడా పరిమితిలోనికి తీసుకురాలేము. దేవుడు అనంతుడు, దేవుడు సర్వశక్తిమంతుడు, దేవుడు సర్వజ్ఞాని, ఆయన మరి సర్వవ్యాపకుడై ఉన్నాడు. కాబట్టి ఆయనను మనం ఒక పరిమితిలోనికి తీసుకురాలేము. దేవుని బిడ్డలారా, స్వస్థతలు అనేటువంటివి ఉన్నాయి, అద్భుతాలు అనేటువంటివి ఉన్నాయి. ఆయా సందర్భాల్లో దేవుడు ఆయా విధాలుగా స్వస్థత చేస్తుంటుంటాడు. ఇక దేవుడు ఆత్మ సంబంధమైన రక్షణనే ప్రాముఖ్యమని చెప్పినంత మాత్రాన దేవుడు ఏ స్వస్థతలు చేయడు, ఏ అద్భుతాలు చేయడు, ఏ ప్రవచనాలు పలకడు, పలకనివ్వడు అని చెప్పి చెప్పడం తప్పు. కానీ కొన్ని ప్రవచనాల పేరు మీద, భాషల పేరు మీద, అంతేకాకుండా మరి స్వస్థతల పేరు మీద, అద్భుతాల పేరు మీద కొంత మట్టుకు మోసం జరుగుతుందన్నది నిజమే. అది మనుషుల తప్పు. కానీ దేవుడు అలా చేయమని చెప్పడం లేదు. దేవుడు ఆయన బైబిల్ విధానాన్ని బట్టి లేదా దేవుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క శక్తి సామర్థ్యాలను అనుసరించి అద్భుతాలు చేయాలని చెప్పి తన శిష్యులకు, తన భక్తులకు సూచిస్తున్నాడు. కాబట్టి ఏ స్వస్థత ఆగలేదు, ఏ ప్రవచనం ఆగలేదు, ఏ మరి అద్భుతాలు ఆగలేవు. అవి నేటికి ఉన్నాయి. దేవుడు సర్వశక్తిమంతుడు, ఎప్పుడు సర్వశక్తిమంతుడే. ఆయన ఎప్పుడు కూడా అద్భుతాలు చేయగలిగినటువంటి స్థితిలోనే ఉన్నాడు. అందుకొరకే నేను మీతో విన్నవించేటువంటిది ఏంటిదనంటే, దేవుని యొక్క శక్తి సామర్థ్యాలను మనం ఎన్నటికీ అనుమానించి అవమానించకూడదు. అలా చేసినట్టయితే దేవుణ్ణి మనము కించపరిచినటువంటి వారం అవుతున్నాము. దాని ద్వారా మనము కూడా వ్యక్తిగతంగా మనం బలహీన పడిపోతున్నాము. మనము కూడా మరి దేవునికి విరుద్ధంగా, అంతేకాకుండా మనము కూడా మరి పనికి మాలినటువంటి వారముగా తయారవుతున్నాము. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును.